నమస్తే, welcome to article nineteen. జరిగిన ఎన్నికల్లో మీరు Congress పార్టీకి ఓటు వేశారా? రేపు రాబోయే JubileeHills ఎన్నికల్లో మీరు Congress పార్టీని గెలిపించాలనుకుంటున్నారా? అయితే ఒక్క నిమిషం, నేను వేసే ఈ ప్రశ్నలకు సమాధానం మీ దగ్గర ఉంటే వంద శాతం మీరు Congress పార్టీకి ఓటేసుకోవచ్చు. మీ ఇంట్లో మీ అమ్మ, మీ అక్క, మీ చెల్లి లేదా మీ భార్య, మీ నాయనమ్మ ఎవరైనా ఉండొచ్చు. వాళ్ళలో రేవంత్ రెడ్డి వంద రోజుల్లోనే ఇస్తానన్న మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళకి అందిందా? అయితే బరాబర్ నువ్వు Congress పార్టీకి ఓటేసి JubileeHills లో Congress పార్టీని గెలిపించు. మీ ఇంట్లో మీ నాయనమ్మ లేదా మీ తాతయ్య లేదా మీ అమ్మమ్మ వీళ్ళలో ఎవరికైనా కానీ కేవలం వంద రోజుల్లోనే KCR ఒక్కళ్ళకే పెన్షన్ రెండు వేల రూపాయలు ఇస్తున్నాడు, నేనొస్తే వంద రోజుల్లోనే ముసల్లానికి ముసలవ్వకు కలిపి నాలుగు నాలుగు వేల పెన్షన్ ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పిండు. సో మీ ఇంట్లో ఉన్న వృద్ధులకైనా కానీ, వికలాంగులకైనా కానీ, ఒంటరి మహిళలకైనా కానీ, ఎవరికైనా కానీ ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ అందిందా? అందితే మీరు బరాబర్ Congress పార్టీకి ఓటేయచ్చు. మన చుట్టూతో అనేక మంది విద్యార్థులు ఉండి ఉంటారు. సో ఈ రోజు వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వము ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోవడం వల్ల అనేక బాధలు పడుతున్నారు. ఒక్కసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిందా, నీ సర్టిఫికెట్లు వచ్చినాయా, నువ్వు ఇబ్బంది పడుతున్నావా లేదా ఈ ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల అని చెప్పి ఆ యువకుడినో ఆ యువతను అడిగి, లేదు లేదు మేమందరం హ్యాపీగా ఉన్నాం, రేవంత్ రెడ్డి మా ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు కట్టేసిండు, మా స్కాలర్షిప్లు మాకు ఇచ్చిండు, మా సర్టిఫికెట్లు మా చేతిలో ఉన్నాయి, మాకు ఏ ఇబ్బంది లేదని చెప్పి ఆ విద్యార్థులు అంటే నువ్వు బరాబర్ Congress పార్టీ ఓటేయి. గతంలో రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క ఇద్దరు కలిసి చెప్పారు, విద్యార్థులకు ఎగ్జామ్ ఫీజులు కట్టుకోవడానికైనా కానీ ఇతరత్ర అవసరాలు తీర్చుకోవడానికైనా కానీ ఐదు లక్షల రూపాయల క్రెడిట్ కార్డు మేము విద్యార్థులకు ఇస్తాం. ఏ చిన్న సమస్య వచ్చినా కానీ పేద విద్యార్థుల తల్లిదండ్రుల మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు. ఆ ఐదు లక్షల క్రెడిట్ కార్డుని ఏడబడతాడా గీక్కొని పైసలు తీసుకొని అవసరాలు తీసుకోవచ్చు అని భయంకరంగా చెప్పిండు రేవంత్ రెడ్డి అయినా కానీ భట్టి విక్రమార్క అయినా కానీ. సో ఈ రోజు తెలంగాణలో ఉన్న ఏ ఒక్క విద్యార్థికైనా ఆ భరోసా కార్డు, విద్యా భరోసా క్రెడిట్ కార్డు వచ్చుంటే నువ్వు బరాబర్ JubileeHills ఎన్నికల Congress పార్టీకి ఓటేయి. ఆడపిల్లలు కన్నా తల్లిదండ్రులకు KCR కేవలం లక్ష రూపాయలే ఇస్తున్నాడు, నేను దానికి ఒక తులం బంగారాన్ని అధికంగా కల్పిస్తా అని చెప్పని అన్నాడు. మన తెలంగాణలో ఈ రెండేళ్లలో జరిగిన ఏ ఒక్క పెళ్లిలోనైనా కానీ రేవంత్ రెడ్డి ఆ తులం బంగారం ఒక్క వ్యక్తికి, ఒక్క తండ్రికి ఇచ్చినా గానీ, ఒక్క పెళ్లి కూతురికి ఇచ్చినా గానీ నువ్వు బరాబర్ Congress పార్టీకి ఓటేయచ్చు. తాను రాగానే ఒక్క ఏడాది కాలంలో రెండు లక్షల ఉద్యోగాలు నిరుద్యోగులకు నేను ఇస్తానని చెప్పని రేవంత్ రెడ్డి గంభీరాలు పలికిండు. రాహుల్ గాంధీని తీసుకొచ్చి అశోక్ నగర్ లో కూర్చోబెట్టి ఈ మాటలు చెప్పిపించాడు. సో నువ్వు ఒక్కసారి ఆ అశోక్ నగర్ గానీ ఆ దిల్సుఖ్ నగర్ గానీ వెళ్ళి నిరుద్యోగులను ఆపి వాళ్ళను బలకరించి మీకు రేవంత్ రెడ్డి ఇస్తానన్న రెండు లక్షల ఉద్యోగాలు వచ్చినాయా అని ఒక్క మాట ఆ నిరుద్యోగులను అడిగి వాళ్ళు ఓకే అంటే నువ్వు బరాబర్ Congress పార్టీకి ఓటేయచ్చు. రేవంత్ రెడ్డి చేసిన ఆరోపణల గురించి ఒక్కసారి మనం చూద్దాం. కాళేశ్వరంలో లక్ష కోట్ల రూపాయల అవినీతి KCR కుటుంబం చేసింది, ఆ లక్ష కోట్లను నేను కక్కిపిస్తా అన్నాడు. ఒకసారి రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి ఆ లక్ష కోట్లలో ఎంత కక్కిచ్చినావు రా బాబు అని చెప్పిన ఒక్క మాట అడిగి ఆ లెక్క ఏమైనా చెప్తే బరాబర్ నువ్వు రేవంత్ రెడ్డికి ఓటేసుకో. నువ్వు ఆలోచించి ఈసారి Congress పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టకపోతే ఇంకొక మూడేళ్లు ఈ అరాచకాలన్నీ నువ్వు భరించాల్సి వస్తుంది. కేవలం Congress పార్టీ పిఆర్ స్టంట్లు చేస్తుందే తప్పితే ఈ రోజుకి ఏ ఒక్క పథకం పూర్తి స్థాయిలో అమలు కాలేదు. సంక్షేమమైన అభివృద్ధి అయినా కానీ రాష్ట్రం వెనకకు పోకుండా ముందుకు పోవాలి. Congress పార్టీ నిద్ర లేచి సోయిలా ఉండి పరిపాలన చేయాలంటే జరిగే JubileeHills ఎన్నికలలో ఖచ్చితంగా Congress పార్టీని ఓడించి తీరాలి.